Audio Jungle. Audio Jungle.
లో ఉన్న చేనేతలకు, బీసీలకు అందరికీ నేను చిరపరిచితురాలను అనుకుంటున్నాను. నేను ఇంకొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నది ఏమంటే, రేపు పద్దెనిమిదవ తేదీ గుడ్ ఫ్రైడే రోజు పోలా ఫంక్షన్ హాల్లో జరుగుతున్న బీసీ సభను బీసీ సోదరులు మరియు ధర్మారంలో అతిపెద్ద సంఖ్యలో ఉన్న చేనేత సోదరులు అందరూ కలిసికట్టుగా వచ్చి ఆ సభను జయప్రదం చేయాలని నేను ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నానండి. ఎందుకంటే ముఖ్యంగా ఈ ధర్మారము గత ఇరవై యాభై సంవత్సరాలుగా బీసీలకు ప్రతిపత్తి కాదు, చేనేతలకు ప్రతిపత్తి కాదు. కాబట్టి మనము బీసీలము ఇన్ని రోజులకు మన సత్యకుమార్ యాదవ్ గారిని మన ఎలక్షన్లో బీసీలు మరియు చేనేతలు ఏకమయ్యి అకుంఠిత దీక్షతో ఈ ఊర్లో చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా గెలిపించుకున్నాము. ఆయనని గెలిపించుకునేదానికి మనం కృషి జరిపినాము. దాని ద్వారా అర్థమవుతుండేది ఏమంటే, బీసీలు చేనేతలు ఏకమైతే ధర్మారంలోను ఈ రాష్ట్రంలోనూ సాధించుకోలేనిదంటూ ఏమీ లేదని మేము భావిస్తున్నామండి. ముఖ్యంగా ఈ సదస్సుకు ముఖ్య అతిథులు మన మినిస్టరు సత్యకుమార్ యాదవ్ గారు మరియు బీసీ మినిస్టరు సవితమ్మ గారు మరియు పొరుగు పొరుగు నియోజకవర్గము కదిరి నియోజకవర్గము కం శ్రీ కందికుంట ప్రసాద్ గారు మరియు మాజీ ఈ మినిస్టరు శంకర్ నారాయణ గారు మరియు మన ఎంపీ పార్థసారథి గారు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ మంగమ్మ గారు తదితరులందరూ పనిచేస్తున్నారు. అంతేకాకుండా కాకుండా విశేషంగా చెప్పుకోవాల్సింది ఏమంటే, మనకు తెలంగాణ నుంచి మన నాయకులు విచ్చేస్తున్నారండి, ఈ బీసీ నాయకులు విచ్చేస్తున్నారండి. జాజుల శ్రీనివాసులు గారు ఆయన జాతీయ నాయకులు, ఆయన రావడం రావడం వచ్చేసి మన అదృష్టం అండి. మరియు మన చిరంజీవులు గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, మానవ హక్కుల సభకు ఆయన అధ్యక్షులు, వారు కూడా వస్తున్నారండి. ఇది చాలా విశేషంగా చెప్పుకోవాల్సిన విషయం అండి. వీరందరి సమక్షాన మన సభను మనము జయప్రదం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనము బీసీలమందరము ఇబ్బడి ముబ్బడిగా, బీసీలు అందులోనే భాగమైన చేనేతలు ఇబ్బడి ముబ్బడిగా ఈ సభకు వచ్చి ఈ సభను జయప్రదం చేసుకోవాలా. ఎందుకంటే ఎన్నో కళ్ళు మనల్ని వీక్షిస్తున్నాయండి.
ఈ బీసీలు పెట్టిన సదస్సుని, సభని జయప్రదం చేసుకోగలుగుతారా లేదా అని చాలా కళ్ళు వీక్షిస్తున్నాయండి. వాళ్ళందరికీ సమాధానంగా దయచేసి అందరూ ఇబ్బడి ముబ్బడిగా, చాలా పుంకాను పుంకాలుగా, గుంపులు గుంపులుగా వచ్చి మన సభను మనం జయప్రదం చేసుకుందాము. ఈ సభ ద్వారా మన ఐకమత్యాన్ని కూడా చాటుకుందాము. మేమందరం కలిసికట్టుగా ఉన్నాము. కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేనికి వెనక్కి పోము, ఎవ్వరు భయపడిచ్చినా వెనక్కి పోము అని తెలిసిపోయేదానికే మనం ఈ సభను పెట్టుకుంటున్నాము. ఈ సభ ద్వారా మన మన ఐకమత్యాన్ని చాటుకోబోతున్నాము. అంతేకాకుండా ఈ సభకు మొట్టమొదట తొమ్మిది గంటలకి ఈ ఎర్రగుంట్ల సర్కిల్ నుంచి ర్యాలీగా బయలుదేరుతున్నాము. యువకులు కూడా అందులో ఇంచుమించు వెయ్యి మంది పాల్గొంటున్నారు. ఇంకా యువకులు ఎవరు ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళందరూ దయచేసి రండి. ఈ బీసీ జాతులకు చెందిన వాళ్ళు మరియు చేనేత జాతులకు చెందిన వాళ్ళందరూ దయచే దయచేసి యువకులందరూ వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని మన సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.